జెండాపై కపిరాజు, జెండాపై కపిరాజు ముందు శ్రితవాజశ్రేణియుంగూర్చి నే దండంబుంగొని తోలు చందనంబు మీదం నారిన్ సారించుచు గాండీవంబు ధరించి పలుగునుడు నీ మోకం చెండుచున్నప్పుడు ఒక్కండు ఒక్కండు నీ మొరాలకింపడు కురుష్మానాద సంధింపగా. ఆ ఆ ఈడు పోయిరా అని అంటాడు రమ్మని పాడమని.
ఎలక తోలు తెచ్చి ఎన్నాళ్ళు ఉతికినా నలుపు నలుపే గాని తెలుపుగా.
ఏ కృష్ణ ఏమో తాలు కాదు రా బలుగుట్రా దా దా. ఏ ఇక్కడ కూర్చొని కాసేపు వచ్చి చల్లగా ఉన్నావా నేను పోయి ఆడా నా బరుగు డాడీ పోతాయి ఆ బరుగొడ్లు.
నమస్తే అండి రెడ్డి గారు.
దా ఇక్కడ కూర్చో.
బరు బరగొడ్లు ఏరే వాళ్ళ గొప్ప చెప్పొస్తున్నాండి. నాట్ల సీజను దాంట్లో పెడితే వాళ్ళు ఊకోరు.
ఏ అమ్మ బరుగొడ్డని పాడు రోజు కాసే బరుగొడ్డరా ఏముంది అయ్యే ఉంటాయి కానీ ఆయన అడిపోయిండు మీ అన్న.
లట్ట మా అన్న అడు గొర్రెగాస్తున్నట్టున్నది.
రమ్మనరు నన్ను ఎక్కడ కూర్చోమన్నారు.
సామాను
నేను ఆడ వదిలిపెట్టి వచ్చి మీ మీరు వచ్చి నన్ను ఎక్కడ కూర్చుంటే దా దా.
ఓ సామానా, దా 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 గొర్రెలు ఎవరికన్నాడు అప్ప చెప్పురా, పద్యాలు పాడదాం.
ఏ సంగతి?
ఏ సంగతిగా
ఏదో కూండు ఉంది.
రాక నువ్వే తీయాలి. మన వస్తుండా మన మన తెత్తుడు.
అరే నేను ఇడి చచ్చిరా, నువ్వు అటు పిలుస్తావేంద్రా? ఒకటే పిలుస్తున్నావా?
ఏమన్నాడు బుర్రకాడు అటు నువ్వేమనుకుంటున్నా?
మరి నేను ఇడి చచ్చిని.
మరి కుజా
కూర్చో.
అన్నాడు బిడ బిడు.
ఏ రెడీ గారు, ఏం సంగతి?
రెడ్డి గారు ఏమంటుండు?
ఏం సంగతిలో ఏంది ఏంది అది?
ఏయ్ దర్వై చెప్తా. ఏయ్ ఈ ఏయ్ ఏయ్ one two three.
One two three three.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
నిన్నెత్తి ముద్దులాడెదరా
Raghu
అడు అడు రఘుకుల తిలకారారా
రతుకుల తిలకారా,
రారా
నిన్నెత్తి ముద్దులాడెదరా
నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామ రారా.
ఎదరా కోశమ రామ రామ.
కౌసల్య రామారారా.
నేను బాడినాక నువ్వు పాడు, నేను బాడినాక పాడు.
మంచిగా పాడు.
చెప్పు.
వలపడదానో గుచ్చు దాపడదానో గుచ్చు గుచ్చడం కాదు, రెండోసారి గుచ్చినట్టు గుచ్చాలి.
నీ గొర్రెలు ఆడికి పోలే, మంచిగానే పాడు.
రఘుకుల తిలకారారా రఘుకుల రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా ముద్దులాడెదరా
రఘు రఘుకుల రారా నీ నెత్తి ముద్దుల ఎదరా
రఘుకుల రామారారా కౌసల్య
కోసల రామ రారా కౌసల్య రామ
రామ.
రామారారా
రారా కోసల రామ రారా కౌసల్య రామ రారా
కౌసల్య రామారారా.
ఏ ఇప్పుడు ఈ భక్తి పాటలు వద్దులే కానీ ఓ పద్యం పాడు.
రఘుకుల తిలక రారా.
ఈ ఇప్పుడు వెనకటి ఇవన్నీ ఎందుకు ఇప్పుడు ఈ పద్యం వదులు.
ఏయ్ ఏ ఒకటి వదులు.
ఏ నువ్వు వదులు కృష్ణ.
నువ్వు వదులన్నా.
ఏ వదిలే, నేను ఏం వదలమంటావు?
ఏ పద్యం వదులు.
చెల్లియో చెల్లకో
చెల్లకో.
చెల్లియ చెల్లకో
ఆహా
ఆహా
తమకు చేసిన ఎగ్గులు సైచిరందరూ
అబ్బా ఆ
ఆహా
తొల్లి గతించెనేడు
ఆహా
ఆహా
నన్ను దూతగ పంపిరి
ఆ
ఆహా
సంధి చేయ
వాహ్ వా వాహ్ వా.
ఆహా
వెళ్ళి రణం బెగూర్చదవో ఏర్పడదెల్పుము కౌరవేశ్వర
ఆ ఆ ఆ
ఆ,
అబ్బా
బా
అని ధృతరాష్ట్రుని కృష్ణుడు దుమ్ముదులు పోయే ఉన్నారు.
అద్భుతంగా పాడినాడు. ఏం మామా సత్యవతి పవిత్ర దాతరాష్ట్రులకు పాండవులకు సంధి గావించి ఈ రాజలోకమెల్లా కాపాడమని నీ వద్దకు పాండవ దూతగా వచ్చి తినిగా బావా.
ఆ, ఉమ్,
చెప్పు.
తమ్మని కొడుకులు సగపాలి మనిరి అటుల ఇష్టపడరేమి, ఐదుళ్ళి మనిరి ఐదుగురకు ధర్మముగా మీకు తోచినట్టు మలుపుము వాడే మామా.
ఉమ్, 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 ఆ,
ఆ, ఆ, ఆ.
అతిథులు గారు
ఏ ఇత్తులు?
అతిథులు గారు నీ ఎడల భక్తులు సుంఠలుగారు
ఉమ్,
ఆహా
విద్యలం చతురులు మంచివారు రూపసంతతికిని తలలోని నాల్కలు అచ్యుతునకు గూర్చువారు
ఉమ్,
ఆహా
రణసూరులు పాండవులు అట్టివారు అతి దీనులై అడగగా ఇక ఏటికి సంశయింపగం.
ఉమ్.
ఆ
అబ్బా ఓస్మార్ బావా ఒక పద్యం పాడు కృష్ణ.
వా వా.
అవునా
తిరుగుతుండే నాకు ఆయనడే మా బజార్న
ఎవరైనా ఆయన బర్రె పోయిందని
సోగ్గాడు సాబనాథి రావా?
సోగాడు శోభనాథుని పిలవు, వాడు పిలువు.
తిరుగుతుండు, ఆ కింద కాడ కలిసిండు. బర్రె పోయిందని మరి ఎటు తిరుగుతుండో ఏందో.
కాదు కృష్ణ,
వాడి సమానం సమానం కుదిరిందా మనం
ఆ,
కాదు
ఆ,
మాట్లాడాలనా?
కాదండి, వెనకనే పిల్లలు ఇట్లా దోసుకొని పోయినాయి,
ఆ,
ముందరనే నడ్డి ఎంత ఉంది,
పొట్ట వెళ్ళింది.
ఆ,
వెనక గూని సందడి ఉంది.
ఉమ్, ఉమ్,
ఏంది పెళ్ళాం చచ్చిపోయింది, నాకు పెళ్ళి కావాలి నాకు పెళ్ళి కావాలంటే ఇవాళ రేపు ఆడపిల్లగాళ్ళు ఎంత టైట్ ఉన్నారు.
ఉమ్, ఉమ్,
అసలు ఫస్ట్ సంబంధమే గతి లేదు,
ఉమ్,
నువ్వు భలే వినవా?
ఈయనకు రెండో పెళ్ళం కావాలంట, మళ్ళీ అతక చక్కంది కావాలంట,
ఉమ్.
యంగు యంగట
ఎంగు ఇప్పుడు చూసిన ఇప్పుడు
ఎంగు కావాలి. ఈయన వంగటానికే కలవదు కానీ ఈయనకి ఎంగు కావాలంట.
ఇప్పుడు నాకు ఆడ కలిసిండు, గోడలు దునుకుతుండు. ఏందా గోడ దునుకుంది ఏంటంటే బర్రె పోయిందని దూకుతున్నా అంటుండు. అంత ఎంగుకున్నప్పుడు బర్రె పెళ్ళి ఎందుకు చేసుకోడు?
ఏనే మనం చూసినాడు గోడ పట్టుకొని వంగుతుండు, వంగ.
నువ్వు ఎట్లా చూసినావు నువ్వెట్లా చూసినావు?
కాళ్ళు కాళ్ళే వంగట్లే ఆయనకి. ఆయన చక్కదనానికి పెళ్ళి ఎందుకు లేనిపోయింది?
ఏ నువ్వు భలేగో
దినం చేసుకుంటే సరిపోయింది, పెళ్లి చేసుకుంటే ఆడ సరిపోయింది.
ఏ లేదు లేదు, తోడు ఉండాలి
లేదు.
ఏం తోడు ఏం చేసుకుంటావు చెప్పు?
ఉండాలి ఉండాలి, ఇబ్బంది ఏది పెట్టకున్నా తోడు ఉండాలి.
ఏమైనా పెడతాడా మరి? మరి ఏమైనా పెట్టిస్తావా చెప్పు మరి? ఏమైనా చూస్తా.
పెడతాడు, రోజు పెడతాడు
ఏది పెట్టేది? రోజు పెడతాడు అన్నమా?
అన్నం
రోజు పెట్టి అన్నం ఎవడైనా పెడతాడులే.
పెడతాడు. మరి ఇంకేం కావాలి?
మరి ఆయన పోయేటట్టుండు, డెబ్బై ఎనభై ఏళ్ళు ఉన్నాయి.
పోతే పోనీ, ఇల్లుంది ఇల్లుంది రాజు ఆయనకే ఎవరు ఉంటారు ఆయనకి ఆయనకే ఎవరు మరి ఏనే కష్టపడితే ఇంకోళ్ళు పుడతారుగా.
ఆయన పోతే మరి అదైనా రాసేయాలగా. ఏం దాని వారసుడు ఎవడో ఒకడు పుట్టి వస్తాడు. మరి ఒక కాగితం మీద రాసి సంతకం పెట్టి మనం. మా కాడ ఉంది ఒక మంగమ్మ అని ఉంది ఒక పోరి, దాన్ని మాట్లాడతా.
మాట్లాడు మాట్లాడు.
అది కూడా మొగుడిని వదిలిపెట్టింది. మరి చేస్తా ఇల్లు రాపి. మరి పాలైతే ఒక ఇంకా ఆయన చూసుకోవటం పాలు పోలు, ఇంకా ఆయన మనకు తెలియదు కదా.
ఏమన్నా పాలు ఇస్తుందా? మాట్లాడు మరి. పెళ్ళికి నన్ను పిలుస్తా?
నేను నేను పిలుతా, నేను పెళ్లి చేసుకుంటున్నా.
ఏదో ఆయన పెళ్లి చేస్తాడు.
ఆయన పెళ్లి చేసుకోవటం నువ్వు మాట్లాడటం.
ఏ ఆగురి, ఆయన బిల్తా ఆగురి.
పిలు.
ఓ సారు, ఓ రత్నకుమార్ సార్.
ఆయన ఆడొత్తలే, నా బర్రె పోయింది, నన్ను పోయినవేందండి రంగారెడ్డి గారు?
ఏ లేదు వస్తాడు వస్తాడు, రాండి సార్ రాండి సార్. ఇక
రేపు వేరే పేరు పెట్టు, వేరే పేరు.
కాదు, నన్ను పోయినవేంది, బర్రె పోయి నా తిప్పలు నేను పడుతుంటే
ఏమో
సార్ సార్
నీకు
పరి ఆడిపో, చుట్టూ కొండ ఏమంటే ఆడిపోతే అవుతాడు.
రాండి సార్.
ఏం ఎటో ఒకటి పోతే ఏంది పాలు ఇచ్చేది?
ఇప్పటి నుంచి మీ గురించే ఒకటే వాగుతారు వీళ్ళు.
ఎటు ఎటు పోదులేవా?
ఓహో, ఈయన ఒక ఆయన దొరికిండు, పుల్లెట్ గాడు.
అవును సార్ అవును. ఇప్పుడు నీకు ఇప్పుడు దాకా నీ గురించే సారు.
నేనంటే వంగలేను అంటుండా? అయ్యా అన్నాడులే, వంగలేవు, దూకలేవు. నువ్వు దూకుతావా?
ఎవరు?
నువ్వు
నేను దూకుతా, నేను పెళ్లి చేసుకుంటా, నేను అన్ననా?
అంటే పెళ్ళి
అందాల పొట్ట ఉన్నది, వెనకాల పిర్రలున్నాయి. అందాల పొట్ట ఉన్నది, వెనకాల పిర్రలున్నాయి.
అబ్బా,
ఇంకేమి నాకు తరుగు, ఇంకేమి నాకు తరుగు, ఈయనన్నోడెవడు నాకు పిల్లని.
ఆమె ఏమి చూసుకొని వస్తుంది? అబ్బా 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 అబ్బా.
అందాల పొట్ట ఉన్నది, వెనకాల పిర్రలున్నాయి.
కాదా? ఇప్పుడు నేను ఒక మాట అడుగుతా. ఇప్పుడు ఈయనకి పెళ్ళిస్తా అంటే ఈయన చేసుకోడా?
ఎవరు?
ఈయన ఆయన చేసుకోడా పెళ్ళిస్తా అంటే?
చేసుకుంటా నేను.
నేనా చేసుకుంటా?
నువ్వు
నాకెవడు ఇస్తాడు?
నేను చేసుకున్నా,
చేసుకోవా పెళ్ళిస్తా? ఎందుకు
ఎందుకు
నాకొద్దు.
ఎందుకు చెప్పరా?
ఎందుకు వద్దు?
ఒక పెళ్ళం ఒక మొగుడు నాకు చాలు. ఇంకా
ఆహా,
నాకు అంతవరకు ఆమెను పోషిస్తే చాలు. మీరంటే పైటేసగాళ్ళు, పై పైన తిరిగేటోళ్ళు.
మరి నువ్వు ఊరికే హైదరాబాద్ పోతావు దేనికి?
నువ్వు ఏనా ఆయన నాకేదొద్దు స్వామి.
ఆహా సార్ సార్ ఒక మాట సార్, ఏడు రెండు రోజులు ఉంటే హైదరాబాద్ రెండు రోజులు ఉంటుంది.
వెనకట
మరి నువ్వు హైదరాబాద్ దేనికి పోతున్నట్టు అసలు?
వెనకటోళ్ళు ఏం చెప్పినా,
పట్టు తిప్పల కోసం పోతున్నా,
పొట్ట తిప్పలు ఏడు కూడా చేసుకోవచ్చుగా.
ఇగో
ఏడు చేసుకో.
ఒక ఆయన కూడా తాచెట్టు ఏం ఎక్కుతున్నావు అంటే బ్యాక్ పిల్ల గడ్డి కోసం ఎక్కుతున్నాను అంట.
వెనకటోళ్ళు వెనకటోళ్ళు ఏం చెప్పినారు కేనా, ఇద్దరు పిల్లలు ఉన్నోళ్ళు, మూడు ఎడ్లు ఉన్నోళ్ళు ఎప్పుడు చెడిపోరట.
నాకొక నాకొక పెళ్ళం ఉంటే చాలే సార్. నీకైతే వరకు ఉండాల్సిందే, నువ్వు చెప్పిన వరకు నీకు ఉండాలా, ఏం చెప్పిన వరకు ఈయనకు ఉండాల్సిందే.
ఉండాలి.
ఆయనకి ఆయనకి
ఆయన సంగతి మరి మనకి ఎక్కువ తక్కువ తెలియదు. ఆకే ఇంకా జాస్తా ఆయన చక్కదనానికి
వారు ఏమా ఆయన తల పెట్టి వెంబడి కొట్టింది.
కొట్టినా కొట్టినా మరి ఇంకేం చేస్తాం మరి? ఉన్నది ఉన్నట్టు ఏమన్నా అబద్ధం ఆడినా కృష్ణ? ఉందా లేదా?
ఉంది
అదే
అంటే మన ముగ్గురు కంటే ఈయన చాలా అపర బుద్ధిమంతుడేనా?
అంతే.
బిల్డప్
ఇప్పుడు మన ముగ్గురులో బుద్ధిమంతుడు అంటే ఏనే ఏం లేదు ఆయనకి, అంతేనా?
బిల్డప్ బిల్డప్
మొన్న మొన్న నేను
ఎప్పుడైనా కానీ గబగబ మాట్లాడోడిని నమ్మాలి, ఇట్లాంటి నాలుగు నమ్మకూడదు. ఇది మాత్రం శాస్త్రం.
అట్లా కాదు సార్, మొన్న నేను అటు నడుచుకుంటూ పోతున్నా, ఒక గోడ మట్టుండి నిక్కి నిక్కి చూస్తుండే
దేనికి చూస్తుండు?
నేనా
హై అన్న దిక్కు వెనక్కి తిరిగి లేచిండు, పీక్కొని పోయిండు. మరి ఎందుకు ఎందుకు ఉన్నట్టు ఆడ ఏ బుద్ధి లేనోడు ఎందుకుండు?
ఇంతకుముందు కాదు, మొన్న ఏమన్నాడు, నువ్వు వంగలేవు, నువ్వు కూర్చోలేవు, లేవలేవు అన్నాడా? ఇప్పుడే దిగ్గును ఉరికిందంట. ఏ మాట నమ్మా చెప్పు?
మరి వంగలేనోడు లేనోడు మరి పట్టదాని కానిచ్చానే నిలబడి ఉండవు కూర్చున్నావు.
ఈ కాడ అర్థం కాలే మ్యాటరు.
ఏందో
ఆ గోడ సాట చెంబు పట్టుకుని కూర్చుందాం అనుకుంది, అవతల మనిషి వచ్చింది, తెగ్గులు లేచింది.
ఇంకా అదే అనవశాలి నువ్వు కదా, అందుకని అడిగి తెలుసుకుందామని
అట్టేముంది, అట్లా వాళ్ళ మీద గుడ్లు కాలు చేయకూడదు.
అయ్యా
నేను.
ఏం పద్యాలన్నీ కరిగిపోతున్నాయి కదా, కరిగిపోతున్నాయి.
పాడు బాగుంది గొంతు గొంతు ఇప్పుడు నీకు యాభై ఏళ్ళు ఉన్నాయి, అరవై ఏళ్ళు ఉన్నాయి, డెబ్బై ఏళ్ళు ఉన్నాయి, నీ వయసు అయితే నాకు తెలియదు కానీ పదహారేళ్ల పోరగాడు పాడినట్టు పాడుతున్నావు నువ్వు.
గొంతు బాగుంది, ఆయన గొంతు బాగుంది, గొంతు బాగుంది.
అబ్బో
అందసందాలు ఉన్నాయి. ఏంది ఆ గొంతు కూడా అట్నే ఉంది కానీ ఒక పద్యం పాడాయా?
సుక్కానేసిండు.
సుఖాన్ని వేసిందా? ఒక బచ్చ ఒక బచ్చ ఎత్తుకో.
ఒక బాగా ఒక ఒకటి అని రాదు,
కళ ఉంది అను సార్ కూడా వింటాడుగా.
ఏ నేను ఎనుకుంటూ వస్తూనే ఉన్నా,
లేకపోతే నైంటీ తెప్పిస్తా అని చెప్పు. నైంటీ తెప్పిస్తా
మీరు అన్నట్టు నేను పట్టుకొచ్చాడుగా,
ఎనుకుంటూ వస్తూనే ఉన్నా, ఎనుకుంటూ వస్తూనే ఉన్నా. అందుకోవాలి, అందుకోవాలి, అందుకోవాలి మళ్ళీ.
తెప్పిమంటావా? నైంటీ
ఏ నైన్ వద్దు పాయింట్ నైన్ వద్దు పాయింట్ వద్దు కానీ
నైంటీ అయితే ఏమన్నా వస్తుందేం పాట?
తేమంటావా?
ఏ వద్దులే.
మరి వదులు.
ధర్మము ధర్మమటంచు విటు
ఇప్పుడు ధర్మం ఏర్పాడైందండి.
వితండ వితర్గములాడదేలా,
ఆహా
ఆ ధర్మము నేనెరుంగుదునే అను మాత్రము సందేయమేలా, ఆ నే ధర్మంబు నేడు. అప్పుడు వెనకడ పాడేది
ఓకే,
కృష్ణ ఈ పద్యం బ్రహ్మాండం ఉంది కదా.
బాగానే ఉంది.
రాముడు పాడేది ఆంజనేయుడు మీద. ఇలా మనం రామాంజనేయ యుద్ధం ఇప్పుడు మనం ఇప్పుడు పాడాలంటే కల్లా వయసులో పాడేది బాగానే,
ఎందు ఎందులో ఇది?
ఇప్పుడు వయసు ఉండట్టున్నావులే.
పదిసార్లు అంటే మనసు కొట్టేది మనం పాడుతుంటే. స్టేజ్ ఎక్కితే అదిరిపోయేది.
ఇప్పుడు మటుకు ఏమైంది
స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళు
అసలు
ఏ కిట్నా
కూర్చోరు,
మేసనారోదా తలనారోదా, ఇప్పుడు మాత్రం వయసోడు కదా.
సార్? ఇప్పుడు మటుకు ఏమైంది సార్? వెనక్కి
స్టేజ్ మీద కుర్చీ మీద కూర్చున్న వాళ్ళంతా లేచి ఎగిరేది.
కృష్ణ నువ్వు కూడా ఒక పద్యం పాడు.
కలర్ పోనీడు.
కాదులే కానీ నువ్వు చెప్పు, నువ్వు పాటకు డ్యాన్స్ మనకంటే ఇరవై ఇరవై ఏళ్ళ అమ్మాయి కావాలంటే తీసుకొస్తా నేను.
ఈయన కూడా లేచే గుర్తులేవు.
ఈయన కూడా ఎగరమనగా
ఏ నేను
ఆయన ఆడే గుర్తులే లే.
లేదు లేదు సామానండి.
అయ్యి లేవు.
ఏ లేదులే.
నేను రాను బొంబాయికి రాను,
సామాన్లు శుభ్రత.
బొంబాయికి రాను.
ఏముంది బరిగొడ్లు కాసి కాసి ఆ పాలేం సక్రంగా ఇట్లే, ఆ గడ్డి తీసుకొస్తేనే బొచ్చ రేట్ అవుతుంది. ఏంది ఈ ఏడబోయినా ప్లాట్లు పెట్టడం సరిపోయింది. ఏంది ఎక్కడ మేప అయితే కావట్లే, గడ్డి చూస్తేనే బొచ్చడు ఖరీదు ఉంది. మొన్న దేశపోయి పది బరిగొడ్లు సంత దేశపోయి అమ్ముకొచ్చినోడు కొన్ని దిక్కుకోళ్ళు అలవలస వాళ్ళు అడుగుతుండ్రు లంజావుడుకులు.
అరవల్ సోలోలు అంటే అనుకుంటారు బరిగొడ్ల మీద ఏదో లాభం ఏదో లాభం అనుకుంటారు, కానీ బరిగొడ్ల మీద లాభం పెట్టుబడి ఎక్కువ అవుతుంది,
మునుపు మేకలు కూడా అంతే అయినాయండి నా పని.
పెట్టుబడి ఎక్కువ మ్యా అది వేరు.
అది కూడా అది కూడా అదే పరిస్థితి.
ఆహా,
ఒక్కసారి దన్న దన్నంటే పది మేకలు చచ్చినాయి, యాభై యాభైలో పది చచ్చినాయి, నలభై దేశపై అమ్ము అమ్ముకొని వచ్చిన భయం అయ్యి.
అట్లా రోగం వచ్చింది వస్తే దానికి నెప్ప కానీ అవి నెప కానీ ఈ వడ్లు ఏంటంటే ఈ పాలు అమ్మేది పాలు కాస్త నాలుగు లీటర్లు వస్తుంది, నాలుగు లీటర్ల కంటే ఎక్కువ తీయదు నీకు. ఆ నాలుగు లీటర్లు అనేది నాలుగేళ్ళు ఇరవై ఎనిమిది రెండు వందల ఎనభై రూపాయలు వస్తాయి. అదే నీకు చెక్క వేయాలి, తౌడు వేయాలి, గడ్డి వేయాలి, దాన్ని మాపు చేతిగాడలో మనిషి పోయి కాసుకు రావాలి, దాని రేట్ అయ్యి ఎంత పడుతుంది నీకు?
లక్ష రూపాయలు పెట్టి నేను కొనుక్కొచ్చిన యాభై ఏళ్ళకు పోయిందండి.
నీకు మిగలదు. ఉండయి.
ఏ రైతు ఏం బతుకుతుడు, ఏం వ్యాపారం చేస్తాడు, పాల బేరం ఏం చేస్తాడు చెప్పు.
నాలుగు లీటర్ల పాలు ఇచ్చేదంటే యాభై వేలు పైన తక్కువ అవుతుంది.
అదే యాభై వేల పైన తక్కువ లేదు.
వాడు డబ్బులు ఇచ్చేటప్పటికి నెల జీతం రాదంటాడు, వచ్చే నెల ఇస్తానంటాడు. వచ్చే నెల పోయి మా కడుపులు నొప్పి వచ్చింది హాస్పిటల్ దేశపోయినా ఆ ఒక్క నెల ఇస్తాను అన్న తీసుకొని పోని మళ్ళీ మూడు నెలలు ఆపుతాడు.
బర్రెల మీద మిగులుబాటు ఉండదు అనుకుంటున్నాను, కానీ ఖర్చులు లెక్కేసుకుంటే రాదు.
కానీ ఇప్పుడు వ్యవసాయదారులు ఇప్పుడు వెనకట పాలు తాగిన వాళ్ళు, వెనకట పాలు పిండిన వాళ్ళు, అది బర్రెలు సాదిన వాళ్ళు ఆ ప్రేమ మీద దాన్ని కష్టమైన నష్టమైన సాస్తారు.
ప్రేమ ఉండదంటే వెనకట ఏంటంటే తిరిగే స్థలం ఉంది, తిరిగే చోటు ఉందండి.
ఇప్పుడు లేరు సార్ అట్లాంటి వాళ్ళు, ఇప్పుడు లేరు ఇక. అంత సాది చేసిన వాళ్ళు అయితే లేరు. అప్పుడు గడ్డి మోపు పది రూపాయలు ఏది మా చిన్న మా వయసులో.
గడ్డి మోప పది రూపాయలు ఐదు రూపాయలకు నేను కొన్నా.
ఇప్పుడు పది రూపాయలు, ఇప్పుడు వంద రూపాయలు.
వంద వంద రూపాయలు
వంద రూపాయలు అయినా కానీ అసలు ఆ గడ్డి బరగొడ్డు తిన్నా మంచిగా ఉండదు.
అసలు దీంతో
కాదు,
మొత్తం పురిపాసం చుట్టి పురిపాసం
మిషన్తో కొడుతున్నారు,
పుడికోసం
చుట్టి.
మిషన్తో మిషన్
పుడికోసం
మిషన్తో కొడుతున్నారు.
అది కాదా.
అది అది ఓడితీస్తే కంపు వాసన
ఇప్పుడు నా చిన్నతనాన ఇప్పుడు ఎంటు బట్టి
అది పట్టేది.
అవును సార్.
ఎంటు బట్టి ఇది ఒక బిగు ఈ అమ్మ ఇద్దరు గుద్ది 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 కడితే ఇద్దరు ఇద్దరు అమాంతంగా లేపితే లేచేది
వాడు కట్టేది
అవును.
గడ్డిపోపు.
అది అది ఓడదిగిన కమ్మటి వాసన వచ్చేది సార్.
అవును, ఎందుకు
ఇది ఓడదిగిన కంపు వాసన వచ్చి బరిగొడ్లు ఒకటే మోషన్ ఒకటే పేడ పెడుతున్నాయి,
ఆ గడ్డి ఎట్లా ఉంటుంది మంచిగా మాగి.
ఎందుకు ఎందుకు
పారుకుంటున్నాయి. ఈ ఏది తడిగట్టి చుడుతున్నారు
అది తడి మీద ఉంటే.
ఖరాబ్ అయింది లోపల,
ఆటలేదుగా,
ఆహాహా.
నల్లబడిపోతుంది,
అది ఎమ్మటే సుడుతుండగా గట్టిగా బిగుసుకుంటుంది, ఇంకా గాలి తోలదు, లోన
బూజు ఎక్కుద్ది.
ఆరదు గడ్డి ఆరదు.
బూజు పెట్టినట్టు ఉంటుంది. అది తింటూను బరిగొడ్లు పారుకుంటుంది.
అదే
ఇప్పుడు మనకు కూడా సద్దన్నం కానీ పాసిపోయిన కానీ తింటే ఏదైనా కూర ఖరాబ్ అయింది కానీ వేసుకొని తింటే మనకి ఎట్లా ఇదవుతుందో అది కూడా అంతే.
మొన్న రంగారెడ్డి గారు నేను ఇంటికాడ నుంచి సద్దన్నం కట్టుకొని వచ్చింది. నాకు ఆకలి అవుతుందన్నా సద్దన్నం తిన్నాడు. చెంబు పట్టుకోవటం ఉరకటం, చెంబు పట్టుకోవటం ఉరకటం, ఇదే పని. ఏ రెడ్డి గారు రాదంటే ఉరుకుతా ఉండు, చెట్టు చెట్టు కూర్చుంటున్నాడు.
మరి కాదా మరి ఏది సజ్జన తెచ్చినావా
ఆయన నువ్వు సద్దాన్ని తెచ్చినావు, నువ్వు
ఆయనకు ఆకలి అవుతుంది,
ఆకలి అవుతుంది కరెక్టే.
ఈయనకి వెనక ఏయ్ కృష్ణ ఈయనకాడ హెచ్చిడి ఈయన తినగాక పాప ఏదో ఆకలి అవుతుంది అన్నాడు, తిరుగుతున్నా తినిపించిండు.
నేను దీని అమ్మటే పోదాం అనుకున్నా సార్.
నువ్వు తినలేక మరి నువ్వు నీంది ఆయన తినిపించి
మళ్ళీ మళ్ళీ ఎక్కిరిస్తున్నావు.
నేను తిన్నాను, ఆయన అడిగిండండి ఆకలి, నేను పొద్దున్న ఇంటికట్టి ఏం
ఆయన అడిగిండు కరెక్టే.
నీ బువ్వ నీ బువ్వ పెట్టాయని అడిగిండా?
తినరాలేదన్నాడండి. అడిగితే ఇచ్చిన ఫ్రెండ్ కదండి,
ఏడా నువ్వే ఇచ్చి తిని.
ఆయన అంతకుముందు బాగా కళ్ళు తిరిగేసిన వాళ్ళే, కళ్ళు వేయడం వల్ల ఆకలి లాగాంచింది.
అది ఇది కొట్టింది.
ఈతకల్లా
అది
మరి ఆ దెబ్బ
తాటికల్లా?
ఇప్పుడు ఒప్పుకున్నావా?
తాటికెళ్ళే తాటికెళ్ళే
సరిపోయిందా?
తాటి
నీ దోలు తీరిందా?
కానీ ఇక
ఈతకల్లా అయితే ఇంకా పదిసార్లు పోవాల్సి వచ్చేది.
ఆ దెబ్బ ఈ దెబ్బ కానీ ఖాళీ అయింది.
అసలు ఆగాకంటే ఎక్కువ ఎక్కువ వచ్చి ఒట్టి బాటలు తీసుకో,
ఇక ఈతకైతే
నీళ్ళు నీళ్ళు అంటే ఒట్టి బాటలు తీసుకొని పోతుండు.
అయితే మరి సామాన్యవు మా యొక్క రెండు దూళ్ళు ఉన్నాయి అమ్మాలి. రేటు తక్కువ అడుగుతారు వాళ్ళు, సంతోళ్ళు వస్తారు కానీ తక్కువ రేటుకు అడుగుతారు.
ఓ ఓ సామాన్య ఒరిస్సాలో ఒరిస్సాలో ఒక్క నల్ల నల్ల బర్రె కనపడదు. వాళ్ళు తాగేది ఆవు పాలే, ఆవు పెరిగే, ఆవు నెయ్యే.
ఆవు పాలు మనం
మన కాళ్ళు లైక్ చేయరండి అవి, మన కాళ్ళు లైక్ చేయరు.
అవి చిక్కగా ఉండదు, చిక్కగా ఉండదు పావు పాలు, పలచగుంటాయి.
అసలు ఒరిస్సా మొత్తం తిరిగి ఒక్కటి నల్లది కనపడదు.
చెప్పు సామానా.
ఇప్పుడు తిరుపతిలో కూడా అయ్యా కదా చర్చి ఆవులే,
జెర్సీ ఆవులు ఉంటాయి,
తిరుపతిలో బర్రెలు కనపడవా?
లేవు లేవు మొత్తం
బరిగొడ్లే లేవు.
ఆవులు ఉంటాయి, ఆవులు
చర్చి
వెంకన్న స్వామి కాడ అన్నీ అయ్యే.
జెర్సీ ఆవులు కానీ అవి మైసూరు రేట్లు అయ్యి
ఇప్పుడు నీ బరిగొడ్లు నీ బర్రెలు అమ్మాలంటే నాకు అనుభవం లేకనే నేను అలవసలు అమ్ముకొచ్చిన యాభై లక్ష రూపాయలు పెట్టుకుని యాభై వేలకు బర్రె అమ్మిన మొన్న.
ఒక బర్రెను
రెడ్డి గారికి అనుభవం ఏంది ఆయన తీసుకొని తీసుకొని పోయేటప్పుడు ఆయనకి ఎప్పుడు మోసం
నేను అరవై వేలు చెప్తున్నా, అరవై వేలు చెప్తే వాళ్ళు మొన్న వాడు వచ్చి ఎంత అడిగిండు తెలుసా?
బాట తీసుకో.
ముప్పై ఐదు వేలకు అడిగిండు.
అవునా,
సంతకపోతే అంతే మరి.
సంత కాదు, వాడు డైరెక్ట్ వచ్చి అడిగిండు. సంత
వాడు కమిషన్ చూసుకుంటులే,
వాడు కమిషను
కమిషన్
కమిషన్ చూసుకుంటాడు.
కమిషన్ ఒక పాట పాడా మళ్ళీ ఒక పద్యం.
మధ్యలో దళారులు ఉంటారు.
అసలు దళారు లేని వ్యవస్థే లేదు.
అయ్యా
లేదు
అయ్యా నీ గొంతు గానకోకిలు ఉండట్టుంది నాయన.
నువ్వు ఏదన్నా వ్యాపారం కాడ దళార్లే, సినిమా కాడ దళారులే, రైతుల కాడ దళారులే, సంతలో దళారులే.
అంతా వాళ్ళే.
ఉన్నవాడు ధాన్యం.
దేవి కష్టంలో పెట్టున్నాను ఈ పుణ్యక్షేత్రమైన ఈ వారణాసిని దర్శించి చూడుము. భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత శాస్త్రవ ఒక రాశి వారణాసి.
ఆహా కింద పడేవు.
ఇంకా బాగాలేనులే నాకు.
<laughs>
అదిగో ద్వారకా ఆలమందలవిగో
వరవ్వా
అందల్లు గోరాడు అయ్యది ఏ కోట అవరజ్జుల్ వారలే యాదవుల్ యదుసింహుండు వసింపు మేడ అదిగో ఆలానదంతావలభ్యుదయంబై తరంగో చండమై పర్విడెం అదిగో.
ఆహా, ఎన్ని నాటకాలు వేసినావండి?
నేను రాయలే,
వేసిన ఒక డ్రామా స్టేజీల మీద
ఎన్ని వేసినా నేను రాసుకోలే.
నేను కూడా చాలా వేసినలే, కానీ ఈ మధ్య స్టేజీ మీద ఈ ఆర్ట్ సర్జరీ అయిన తర్వాత పాడలేకపోతాను.
లెక్క లెక్క రాయలే, లెక్క రాయలే.
ఇంక అందుకనే డ్రామా స్టేజ్ తక్కువ చేశాను.
మొన్న అన్నీ ఇల్లు శుభ్రం చేసేటప్పుడు మూడు బస్తాలకు వేసిన అవార్డులు,
నీ బుక్ బుక్ అవార్డులా?
బస్తాలకు వేసి స్టోరీలో పడేసి
<laughs> నువ్వా నువ్వు
నేను వేసిన కానీ నాకే తీరికలేదు పోవటానికి. చాలా మంది పిలుస్తారు అసలు ఈ రోజు రా, రేపు రా, ఈ రోజు రా.
అవార్డు తెచ్చుకోండి.
నువ్వో పద్యం పాడు.
నేను పద్యాలు పాడతాను నాకు.
ఓ సినిమా పాట పాడవాయా? ఇప్పుడు కొత్త లేటెస్ట్ వచ్చినాయి కదా, లేటెస్ట్ ఒక సినిమా కొద్దిగా రెండు డైలాగ్ అనరాదు, మీరు పాడండి సార్ ఏదన్నా.
ఏం ఏమొస్తాయి చెప్పరాదు మీకు. నాకు వస్తేనే అసలు మిమ్మల్ని బాగా చెప్తానా?
ఎవడు అన్నంట నీ సంగతి ఏందిరా, నాకు ఈ మధ్యలో ఎందుకుంటాను, నేను చెడు సాటున కూర్చున్నాడుగా అన్నాడు.
<laughs>
అట్టనే వ్యవహారం.
నాకు రావబ్బాయి, నాకు రావు.
నాకు పద్యాలు రావు, పద్యాలు రావన్న నాకు.
అది ఈ పద్యాలు ఈ పద్యాలు ఈ కళ ఉండబట్టే ఇవాళ జనాలు ఎక్కడ డ్రామా వేసినా ఈ నాటకాలు, సాంఘిక నాటకాలు అయితేమి, పౌరాణిక నాటకాలు అయితేమి చూడటానికి జనాలు ఆదరిస్తుండ్రు. ఈనాటికి కూడా ఈ కళ అనేది గొప్పది. ప్రతి ఒక్కళ్ళు వస్తూనే ఉన్నారు ఈ రోజు కూడా. ఆ కళను కూడా మనం కూడా కాపాడుకోవటం అది దేవుడిచ్చిన వరం మనకి.
నాట నాటకం ఇప్పుడు కాదు, నా నాటకంలో పద్యాలు వినసొంపుకుని ఉంటాయి కానీ వినేవాళ్ళు లేరు ఇప్పుడు.
ఇప్పుడు అంతా సగం సగం బట్టలు వేసుకొని ఎగురుతుంటే ఆ అమ్మడు పట్టుకొని ఎగరటం తప్ప అర్థం ఉండదు, పర్థం ఉండదు.
అదే వినే
ఆ పాటకు అర్థం ఉండదు, ఆ వేసే డ్యాన్స్కి అర్థం ఉండదు.
అదే వినేవాళ్ళు తక్కువైపోయినారు.
అట్లాంటికి అలవాటు పడదు జనాలు.
ఏ అయిన వాళ్ళు ఉన్నా కూడా ఆ కళ అనేది ఉన్నదండి.
దానికి అర్థం ఉందండి, వెనకటి వేసిరంటే దానికి అర్థం ఉంది.
ఇప్పుడు పల్లెటూరు నుంచి తల్లిదండ్రులు, నాయనమ్మలు, అమ్మమ్మలు, తాతయ్యలుగా పల్లెటూరులో ఉంటే వాళ్ళు పల్లెటూరుకు వచ్చి అన్ని పచ్చడి గడ్డి చెట్లు చేమలు చూస్తారు. కానీ పట్టణంలో పుట్టి పట్టణంలో పెరిగి తాత కూడా అక్కడే ఉండి, తండ్రి అక్కడే ఉండి, ఓ ముత్తాతలు అక్కడే ఉండి వాడికి ఇవన్నీ గడ్డెట్ట మొలుతుంది, బర్రెట్ట తింటాయి ఆయన తెలుసా?
తెలియదు.
మా నాన్న నా చిన్నతనాన్న యమ పద్యాలు పాడేది స్టేజీ మీద.
ఇప్పుడు
అట్లా నోరేళ్ళు పెట్టుకొని జనం చూస్తుంటే నోట్లోకి ఈగలు పోయేది. మరి అలా ఆ కళ యాడికి పోయింది? కళ పోయింది. బ్రేక్ డ్యాన్సులు, కడ్డార్లతోటి డ్యాన్సులు వచ్చినాయి వాళ్ళు.
కళ నేర్చుకునే వాళ్ళు లేరు. కళ నేర్చు
ఇలా డ్రామాలు ఉన్నాయండి. హరిశ్చంద్ర ఉంది, రామాంజనేయ యుద్ధం ఉంది, మహాభారతం ఉన్నాయి.
మహా గొప్పదండి అయ్యి.
కొన్ని వందల సంవత్సరాల నాటి చరిత్రలు అవి.
అవును
అవి ఇయ్యాలు కూడా చూసినా కానీ జనాలు ఎగబడి చూస్తారు, దాన్ని ఇంపుకు చూస్తారు, ఆకర్షణకు చూస్తారు.
అవును,
ఇవాళ ఇవాళ వేసిన డ్రామా ఏదైనా ఉందంటే మామూలుగా పారిశ్ర సాంఘికాలు ఉన్నాయంటే రేపు ఎవడు మళ్ళీ ఇంకోసారి పోవాలంటే పోడు.
అవును,
ఇది పదిసార్లు అయినాయి కాక దాన్ని చూస్తూనే ఉంటారు,
చూస్తూనే ఉంటారు.
హరిశ్చంద్ర ఎప్పుడు కొత్తది కొత్తదేనండి.
అంత బాగుంటాయి.
అంటే దాంట్లో నీతి నీతి ఉంది, పద్యాలలో అర్థం
అది వినసొంపు ఉందండి.
అవును ఉంది.
ఉంది.
అసలు దాన్ని అర్థం చేసుకుంటే ఏడుపు ఒకటే తక్కువ అండి హరిశ్చంద్ర.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు ఈ చింతామణి అంటారు, చింతామణి కూడా అది వ్యభిచారం వ్యభిచారం ఏదో అంటారు. అవును, కానీ దాంట్లో కూడా నీతి ఉంది.
ఆ. దాంట్లో నీతి ఉంది.
వాళ్ళు చెడిపోవడంలో కారణం ఏంది, వాళ్ళు జనాలు మామూలుగా చెడి చెడిపోవడానికి కారణం ఏంది?
చింతామణి నీతి మంత్రాలే మరి.
ఆ,
చింతామణి చెడిపోయి చింతామణిలో చెడిపోయినారు, కానీ తర్వాత తెలుసుకున్నారు మనం ఎందుకు చెడిపోయినాము అనే దాని గురించి.
ఆ, ఆ, అదేలే.
ఆమె కూడా అర్థం చేసుకుని తర్వాత వాళ్ళది చేసిన తప్పు ఒప్పుకొని వాళ్ళ ఆస్తులు వాళ్ళకి ఇచ్చేసి ఆమె కూడా దేవుని భక్తిలో లీనమైపోతుంది లీనమైపోద్ది.
ఆ. చివరి భక్తిలోకి వస్తుంది. ఉమ్.
వీళ్ళు కూడా తర్వాత తప్పు తెలుసుకొని నాయన మేము ఇట్లా తప్పు చేసినాం, ఇంకొకళ్ళు ఇట్లాంటి పనులు చేయొద్దని వాళ్ళు కూడా ఊరూరు ప్రచారం చేస్తారు ప్రచారం చేస్తున్నారు.
అదొ అదొక అదొక నీతి, అదొక నీతి.
అవును
ఇప్పుడు
వ్యభిచారం చేయొద్దు, డబ్బులు పోగొట్టుకోవద్దని.
అవును.
ఇప్పుడు హరిశ్చంద్ర ఉందండి, లాస్ట్లో ఆ చంద్రామతిని ఆ తల్లిని అమ్మేటప్పుడు అసలు ఆ సీన్లో అర్థం చేసుకోవాలి కానీ కాలకౌశికుడు వచ్చి ఆమె నమ్ముతుడు బేరం పెట్టి బాకీ తీరాక.
ఉమ్. ఆ, ఆ, ఆ,
ఆ సీను ఆ సన్నివేశం చూస్తే అర్థం చేసుకోవాలి కానీ ఏడుపు ఒకటే తక్కువ అండి.
ఆ. అదేలే.
అసమంటి మహాత్మురాలు అలాంటి వాళ్ళు ఉండబట్టే మన దేశం ఇవాళకి కూడా సస్యశ్యామలు ఆడుకుంటుంది.
అవును.
మరి ఆ కాలానికి ఈ
ఉమ్.
ఇవాళ
కాలానికి అదే తేడా.
సాంఘికానికి పౌరాణికానికి చాలా తేడా ఉంది.
ఆ,
సాంఘిక పౌరాణికాలు అసలు ఇప్పుడు వాళ్ళకి నచ్చదు, కానీ అది ఎన్నిసార్లు చూసినా కానీ చూడబుద్ధి
ఆ.
అవును,
అవును.
అంత బాగుంటాయి.
భగవద్గీత అంటే ఒక రాజకీయ నాయకుడు చదివి చదివి నాయకుడు రాజకీయ నాయకుడు కనుక వింటే లేకపోతే చదివితే అలా మొత్తం రాజకీయమే కనపడుతుంది. ఒక భక్తుడు కనుక వింటే అలా అంతా భక్తి కనపడుతుంది. అంటే మనం ఏ మనం ఏ బుర్రలో మనం ఏ ఆలోచనతో దాన్ని చదువుతున్నామో దానికి అనుగుణంగా అది మారుద్దండి. అందుకనే దాన్ని మహాగ్రంథాలు అంటారు.
అవును
ఆ.
మహానుభావులు మరి వెనకట రాసినాయండి.
అంటే రాసిన వాళ్ళకి ఎంత మొక్కాలో తెలుసా?
అవును,
నువ్వు ఏ ఆలోచనతో చదివితే ఆ ఆలోచన, ఇప్పుడు ఒక కూజలో నీళ్లు పోసావు అనుకోండి, ఆ నీళ్లు కూడా కూజ ఆకారం వస్తాయి. అంటే బిందెలో నీళ్లు పోస్తే బిందె ఆకారం వస్తాయి.
మరి అలాంటి రచయితలు ఉన్నారండి వెనకట.
ఆ, అట్లా అలానే అంత తెలివిగా రాయటం అంటే మామూలు విషయం కాదు.
అవును,
అది కల్పితమే కావచ్చు, నిజమే కావచ్చు, కానీ అంత అంత పకడ్బందీగా రాయాలంటే
అవును,
రియల్గా అవపడుతుంటుంది.
రియల్ కనపడుతుంటుంది,
అవును, మనం తీసుకపోమని అంటాం కాదు,
తీసుకుపోవని కాదు. ఇప్పుడు ఏదైనా బతికించాలి అంటే సంస్కృతి కానీ, మన సాంప్రదాయం కానీ, మన ఆచారాలు కానీ
ఒకటి చేస్తే బాగుంటుంది.
ఈ కళని
ఏవైతే మంచిగా అనుకున్నాయో అవి బతికించుకోవాలంటే పాఠశాల నుంచే సాధ్యం. పాఠశాలలకు పిల్లవాడికి మనకి తల్లిదండ్రుల మాట వినరు, కానీ టీచర్ చెప్పిన మాట అయితే వింటారు.
అవునవునవును
అయ్ మా టీచర్ చెప్పింది ఇది తప్పు అని అంటారు.
అవును.
కాబట్టి అక్కడ నుంచి కనుక మనం మన ఆచారాలు పోకుండా, మన సాంప్రదాయాలు పోకుండా కనుక మనం కనుక పిల్లలకి గవర్నమెంట్ గవర్నమెంట్ కనుక నేర్పించగలిగితే ఈ పద్యాలు ఉంటాయి, ఈ పౌరాణికం ఉంటుంది, ఈ పాటలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అవును, కరెక్టే.
అవి ఉండటమే కాకుండా వీళ్ళు ఆ ధ్యాసలో పడి అవి కనుక నేర్చుకుంటే ఆ నల్ల ఉన్న నీతే కాదు, ఇప్పుడున్న డ్రెస్సులు కూడా చేంజ్ అవుతాయి.
అవును
వీళ్ళు వేసే డ్రెస్సులు అయితేంది,
ఇప్పుడు
అవును.
వీళ్ళు వేసే నడవడికైంది, అన్నీ కూడా మారుతాయి.
ఇప్పుడు సార్ స్కూళ్ళల్లో వెనకట్టు కాదు, ఇప్పుడు మొత్తం ఇక్కడ వరకు డ్రెస్సులు వేసుకోవటం, బ్రేక్ డ్యాన్స్ తప్ప మంచిగా.
ఇప్పుడు పంచతంత్ర కథలు ఉన్నాయండి,
అవును ఉన్నాయి.
అవును.
బా ఎన్ని ఎంత బాగుంటాయంటే అవి.
అవునవును
ఇప్పుడు అవి చదువుతుంటే ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎట్లా ఎదుర్కోవాలా, నీతి ఏంది, అలా న్యాయం ఏంది, అన్ని రకరకాలుగా ఉంటాయి.
అవును
అవన్నీ చాలా బాగుంటాయి. అవి అవి ఆ పిల్లలకి చదివించాలా, తల్లిదండ్రులు చదివి వినిపించాలా. ఇప్పుడు పిల్లలు ఎట్లా తయారయ్యారంటే తెలుగు రావటం,
అవును తెలుగు రాదు అంతే, అంతా ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం
తెలుగు మాట్లాడతారు కానీ తెలుగు చదవటం రాదు, రాయటం రాదు, అంతా ఇంగ్లీష్ ఇంగ్లీష్ మీడియం అంటారు.
ఇంక ఎవరు పట్ల ఇంగ్లీష్ మీడియం అంటున్నారు కదా సార్, అదే వచ్చింది.
కానీ తెలుగులో ఉన్న అందాలు, తెలుగులో ఉన్న పౌరాణికము, తెలుగులో ఉన్న పద్యాలు, తెలుగులో ఉన్న నీతులు, పంచతంత్రం కథలు ఓ చాలా చాలా ఉన్నాయి.
ఇప్పుడు అదే విధంగా ఆ పిల్లగాళ్ళు ఇంటికి వచ్చినా కూడా తల్లిదండ్రులు కూడా ఇంగ్లీష్ మాట్లాడొద్దు, తెలుగు మాట్లాడాలి. వీళ్ళు కూడా ఇంగ్లీష్ మాట్లాడటం మొదలైంది.
తెలుగు మాట్లాడతారు మాట్లాడతారు కానీ తెలుగు రాయటం రాదు, చదవటం రాదు.
కొంతవరకన్నా అభివృద్ధి అయింది కదా.
మన గ్రంథాలు చాలా, ఇప్పుడు మన సాహిత్యం ఉంది, సాహిత్యం మొత్తం తెలుగులో ఉంది, ఎంత పెద్ద పెద్ద గ్రంథాలు.
ఎక్కడ అభివృద్ధి అవుతుంది అసలు? ఆ తెలుగు సబ్జెక్టే లేకుండా చేస్తుంది, లేకుండా చేస్తుంది.
తెలుగు సబ్జెక్ట్ కూడా లేకుండా చేస్తారు.
ఎంత తెలుగు నీకు అదన్నా తెలుగు సబ్జెక్ట్ ఉండాలి.
అవును మరి, అవును.
అది కాక ఈ ఇంతకుముందు మనం చదువుకుంటేప్పుడు ఉన్నాయన్న పుస్తకాలు అంటే భారత రామాయణ కథలు, ఇవన్నీ మామూలు చరిత్రలు ఇవి ఉండేది. ఆ చరిత్రలో కనుమరుగైపోయింది,
అవును. తెనాలి రామలింగ తెనాలి రామలింగ కథలు ఎట్లా ఉంటాయండి అసలు?
అది లేకుండా పోయింది.
ఎంత ఒక సమస్య వస్తే ఎట్లా
ఏ అద్భుతంగా ఉంటాయి.
అమ్మో,
తప్పించుకోవాలా, సమస్యను ఎట్లా తప్పించుకుంటాడు అనేది చాలా
అవును.
తెనాలి రామలింగం ఈ కృష్ణదేవరాయలు ఒకసారి ఈ రోడ్డున పోత పోతే ఏదో బజార్న ఏదో పాఠశాలగా పోతుంటే ఏం పొద్దుపోక ఈయన అడిగిందట, ఏమంటే కవి రామలింగం గారు ఏదన్నా ఒక కవిత్వం చెప్పండి అని అన్నదట. ఈయన కాలక్షేపం కోసం పోతుంటే ముందుగా మేకలు పోతున్నాయి వీళ్ళ ముందలంట. ఆ మేకలను చూసుకుంటా మేక మేకకి తోక, తోకకి మేక, మేక మేకకి తోక, తోక తోకకు మేక అని దాని మీద
కవి కట్టిండు.
కవి అంతా మేక తోకే.
కవి కట్టింది. అంత మేక తోకే అది కవిత్వం. అది నీకు ఎట్టుంది, ఎంత వినటట్టు ఉందా? అట్లా అట్లాంటి వాళ్ళు మహానుభావులు ఉన్నారు.
ఉన్నారు కవులు, అలాంటి వాళ్ళు కవులు ఉండబట్టే.
అది చూసుకుంటా ఊగినే మామూలుగా చూసుకుంటా కవి కట్టిందంటే మాటలు.
చాలా గొప్ప గొప్ప మేధావులు ఉండండి.
అవును,
వాళ్ళు రాసినవన్నీ కూడా పుస్తకాలలో ఉన్నాయి.
అవును ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు తీసేసారు వీళ్ళు నేర్పట్లే, ఏదో ఏమి పనికిరాని ఏమి పెడుతున్నారు.
అవును, నేర్పట్లేదు. నేను లేచిపోతా వరి, మా వాన వస్తుంది, మబ్బు పట్టింది, బర్రెలు పోయినాయి.
ఏదో ఒకటి
పోయా ఒక పద్యం పాడాయా ఆఖరికి.
లే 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 సామాను వాన వచ్చేటట్టుంది.
ఏ బా పాడు, చిన్న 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 రాలుతూనే ఉన్నాయి.
అసలు గుర్తు కూడా రావట్లేదుగా.
చెట్టు చెట్టు రాలుతున్నాయి, బరగొడ్లు ఎటు పోయినాయో.
అగ బర్రెలు పోయినాయి, గొర్రెలు పోయినాయి, ఎటు పోయినాయి, ఏం పాడు ఆఖరి ఒకటి పాడు.
నేను రెండు ముక్కలు లేలేను.
కలత వయింపకయ్యా కలకాలము కష్టములు ఉండవు. హై, లే.
ఏ
పలుగొట్లే లే.
అబ్బాయి లేపు అబ్బాయి లేపు లేపు.
లే, నిన్ను కూడా లేపాలా?
అవతల పలుగొట్లు పోయింది ఎచ్చి చాలు ఇంకా వయసు పాలు.
ఏ అమ్మా పాడతాను కూర్చోబెట్టి పాడలేదు, పాడు పాడలేదు.
సామాను గొర్రెలు కాడ తోలుకురా, నీ బరగొడ్లు తోలుకున్నట్టు కానీ.
సర్లే,
చలో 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 చలో
సరే.
ఈ సెల్లు నాదేనా?
రంటారు తెల్లు తడుస్తున్నాడా?
అదే.